యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులై ఉండి మీరు ప్రార్థన చేయలేకపోతే కనుక ఆ జీవితమే పూర్తిగా వ్యర్థమైన జీవితం అయిపోతుంది. దేవునితో సహవాసం లేనటువంటి జీవితం అది క్రైస్తవ జీవితం కానే కాదు. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి క్రైస్తవులు కూడా నిజంగా దేవుని కొరకు జీవించే క్రైస్తవులు అయితే కనుక మరి ప్రతి దినం ఉదయం లేచి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తారు. ఆయన శక్తిని, పునరుద్ధాన శక్తిని పొందుకుంటారు. ఆ దినమంతయు కావాల్సిన శక్తిని పొందుకుంటారు. పాపాలను జయించుటకు కావాల్సిన శక్తిని పొందుకుంటారు. అలాగా చేయువారే నిజమైన క్రైస్తవులు. అలా కాకుండా నామకార్థ జీవితం జీవిస్తే వాళ్ళు క్రైస్తవులు అనబడరు. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోండి. మరి పరలోక పట్టణానికి చేరుకోవాలనుకుంటే కనుక నామకార్థ క్రైస్తవత్వం పనికిరాదు. వాళ్ళు భూలోకంలోనే విడిచిపెట్టబడతారు, ఎత్తబడే గుంపులో ఉండరు. ఎవరైతే మరి ప్రార్థన చేస్తారో, ఎవరైతే పశ్చాత్తాపడి దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. యుగ యుగములు పరలోక రాజ్యంలో ఉంటారు. లేని యెడల నామకార్థ క్రైస్తవులందరూ కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిందే. పరిశుద్ధతకి చిన్న లోపం వచ్చినా కూడా ఇక్కడ భూలోకంలో విడిచిపెట్టబడతారు. చిన్న అబద్ధం ఉన్నా కూడా, చిన్న మోసం ఉన్నా కూడా, చిన్న అపవిత్రత ఉన్నా కూడా అవన్నీ కూడా పరిశుద్ధతలోనికి రావు. అది పరిశుద్ధతకి పూర్తిగా విరుద్ధమైనవి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా మీరు పరిశుద్ధంగా లేకపోతే కనుక మరి రాకడ వచ్చినా, మీకు మరణం వచ్చినా కూడా దేవుని రాజ్యంలో మీరు ఎంత మాత్రము చేరుకోరు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.